ఈ రోజు ఉదయం 9:30 గంటలకు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు మండలం కోవూరు పంచాయతీలోని 10వ వార్డు నందు పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత కోవూరు మండలం బజార్ సెంటర్ వద్ద గల పీటీఎస్ కెనాల్పై నూతనంగా నిర్మించిన కల్వర్టు ప్రారంభోత్సవంలో పాల్గొని ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. టీడీపీ ప్రభుత్వంలో చెప్పినటువంటి హామీలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తాయని కొనియాడారు. ప్రజల సమస్యలు కూడా తెలుసుకుని వారితో మాట్లాడారు. అనంతరం ఇటీవల అకాల మరణం చెందిన ఎన్టీవీ రిపోర్టర్ రాజశేఖర్ కుటుంబాన్ని పరామర్శించారు.
అందరూ వచ్చి అడిగారు, రోడ్డు వేయించాను.
చాలా చాలా
మా పిల్లలు చాలా కష్టపడ్డారు, చాలా చాలా thanks.
Madam, ఎన్ని సంవత్సరాల నుంచి మేడం వాటర్లో తిరిగింది, ఎన్ని సంవత్సరాల నుంచో ఒక్క నెలే మాత్రం మేము చాలా మా బిడ్డలు మేము చాలా
అందరూ హ్యాపీగా ఉండండి చాలు. సచివాలయం వాళ్ళు ఎక్కడమ్మా?
సచివాలయం.
అల్లూరులో ఉంది. ఆధార్ కార్డు అన్ని ఆడ ఉన్నాయి, ఇక్కడ మార్చుకోమా రాపిస్తాం. మార్చలేదు, అల్లూరులో.
ఎవరున్నారు ఇక్కడ? నీకు
బాబే సాల్వ్ అడిగినప్పుడు ఇస్తామని చెప్పు.
హెడ్ క్వార్టర్స్లో పెన్షన్ ఇవ్వడం జరిగింది. మొదట ఇక్కడ పెన్షన్ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది 19 నెల అయితే ఒక్కరోజు కూడా 1వ తేదీ 31వ తేదీ పెన్షన్ ఇచ్చాం, కానీ ఏ రోజు దానికి తప్పి 2వ తేదీ కూడా ఇవ్వలేదు. ఈరోజు ఆ విధంగా మత్స్యకారులకు కూడా ఇద్దరికి ఇక్కడ పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సర్వీస్ మెన్ కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి దివ్యాంగులకి మనం చెప్పినట్టు 6,000, అలాగే డిసేబుల్డ్ పీపుల్కి 15,000, అలాగే నార్మల్ పెన్షన్ 4,000 అందించడం జరిగింది. ఇది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో ఆ రోజు చెప్పారు, ఈ రోజు చేస్తున్నారు. అదేవిధంగా ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి, రెండు చేసుకుంటూ సంక్షోభంలో ఉన్న ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ మనందరికీ దారి తెన్ను చూపిస్తున్న మార్గదర్శకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరికీ, ముఖ్యంగా ఈ కోవూరు పట్టణంలోని 10వ వార్డు ప్రజలకి, కోవూరు గ్రామ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము ఈరోజు ఇక్కడ ఒక రోడ్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఏం రోడ్ అది? రోడ్ రామిరెడ్డి గారి తోటలో పోయిన నెల 1వ తేదీ వాళ్ళు వచ్చి నన్ను రోడ్డు కావాలమ్మా, వానలు వచ్చాయి, మేము మోకాటి నీళ్లతో మునిగిపోతున్నామని కొంతమంది మహిళలు వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు డిసెంబర్ 31వ తేదీ మనం ఆ రోడ్డు ఓపెన్ చేయడం జరిగింది. ఇదే మాదిరిగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పీటర్స్ కెనాల్ కల్వర్టు పాడుపడిపోయింది, ట్రాఫిక్ అంతరాయాలు జరుగుతున్నాయి, ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. అలాంటి కల్వర్ట్ని మనం ఈరోజు ఓపెన్ చేసుకున్నాం, వెడల్పు చేసుకున్నాం. దాన్ని మన రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు గారి నిధులతో 50 లక్షలు వెచ్చించి ఈరోజు, అలాగే మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఈ కల్వర్ట్ని మనం కంప్లీట్ చేసుకోగలిగాం. ఇది కోవూరులో తొలి మెట్టు మాత్రమే, తొలి అడుగు మాత్రమే అభివృద్ధికి. రాబోయే రోజుల్లో కోవూరుని మున్సిపాలిటీ చేయబోతున్నాం. దానివల్ల మనకి ఆల్రెడీ నారాయణ సార్తో మాట్లాడున్నాం, మున్సిపల్ మినిస్టర్ గారితో మన ఎంపీ గారు కూడా మాట్లాడారు, నేను కూడా మాట్లాడాను. రాబోయే రోజుల్లో తప్పకుండా కోవూరుని మున్సిపాలిటీ చేసి తద్వారా కోవూరుకి నిధులు ఎక్కువ తెచ్చి కోవూరుని అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి మనం ముందుకెళ్తున్నాం. అలాగే గత 15 సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బందులు పడిన ఈ పీటర్స్ కెనాల్ కూడా ఈరోజు మనం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకొకటి మనం బాపన కాలువ, అది రాబోయే రోజుల్లో బాపన కాలువను కూడా మనం పూర్తి చేసి దాన్ని కూడా సరైన ఆధునీకరణ చేయబోతున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు 15వ ఆర్థిక సంఘ నిధుల ద్వారా కోవూరు పంచాయతీలో ఈ రోజుకి 1,50,00,000 రూపాయల నిధులు త్రాగునీరు, రోడ్లు, డ్రైన్ల కోసము ఖర్చు చేయడం జరిగింది. అట్లాగే RWS లో 1,45,00,000తో జల్ జీవన్ నిధులతో తాగునీటి అవసరాల కోసం కూడా వెచ్చించాం. అలాగే కోవూరులో దాదాపు 3 కోట్లతో court building, village health centres నిర్మాణం, ఇతర అభివృద్ధి పనులు జరగబోతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కోవూరు పంచాయతీలో దాదాపు 6 కోట్ల రూపాయలు.